ముందుగా ఫస్ట్ వన్, గ్రూప్ వన్ అభ్యర్థులకు నేడు అపాయింట్మెంట్ లెటర్లు, పూర్తయిన సర్టిఫికెట్ల వెరిఫికేషన్. సో ఇటీవలే టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ఫైనల్ లిస్ట్ను ఇవ్వగా తాజాగా ఈ రోజైతే తెలంగాణ ప్రభుత్వం గ్రూప్ వన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నియామక పత్రాలు అయితే ఇవ్వబోతుంది. దానికి సంబంధించిన ఆర్టికలే వెలుగులో రాశారు. గ్రూప్ వన్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది. శుక్రవారం రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, మున్సిపల్, జైళ్ళ శాఖ, కమర్షియల్ ట్యాక్స్ ఈ విధంగా అన్ని శాఖలకు సంబంధించిన అభ్యర్థుల యొక్క వెరిఫికేషన్ అయితే పూర్తి చేశారు శుక్రవారం. శనివారం శిల్పకళ వేదికలో సీఎం రేవంత్ రెడ్డి వీరికి అపాయింట్మెంట్ లెటర్లు అందజేయబోతున్నారు. కాగా గ్రూప్ వన్లో నూట ముప్పై తొమ్మిది మంది ఎంపీడీఓలు, ఏడుగురు జిల్లా పంచాయతీ అధికారులుగా ఎంపికయ్యారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే five hundred sixty two members సంబంధించిన సెలక్షన్ లిస్ట్ను, గ్రూప్ వన్ సెలక్షన్ లిస్ట్ను టీజీపీఎస్సీ అయితే వెల్లడించింది. సో వారికి సంబంధించిన అపాయింట్మెంట్ లెటర్ అయితే ఈరోజు ఇవ్వబోతున్నారు. సో గ్రూప్ వన్ ఫలితాలు క్లియర్ కావడంతో గ్రూప్ టూకి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇక గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నియామకాలు, గ్రూప్ వన్ తుది జాబితా ప్రకటన పూర్తి, నియామక పత్రాలు జారీ వేగవంతం. అతి త్వరలోనే గ్రూప్ టూ ఉద్యోగులకు సంబంధించిన తుది జాబితా, వెనువెంటనే గ్రూప్ టూ ఉద్యోగాలకు సంబంధించిన వెరిఫికేషన్. సో గ్రూప్ వన్కి సంబంధించిన ఫలితాలు వెల్లడయ్యాయి. ఈరోజు అపాయింట్మెంట్స్ ఇవ్వబోతున్నారు. ఇక మిగిలింది గ్రూప్ టూ. ఇటీవల మనకు ఫోర్త్ స్పెల్ వెరిఫికేషన్ అయితే పూర్తి చేసింది టీజీపీఎస్సీ. గ్రూప్ టూకు సంబంధించిన ఫలితాలు కూడా దసరాలోపు ఇవ్వబోతున్నట్లయితే సమాచారం. సో గ్రూప్ టూ ఫలితాలు వచ్చినట్లయితే, సో వాటి యొక్క ఫలితాలు ఇచ్చినట్లయితే ఆ తర్వాత వెను వెంటనే గ్రూప్ త్రీకి సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఇప్పటికే గ్రూప్ త్రీకి సంబంధించిన ఒకసారి వెరిఫికేషన్ షెడ్యూల్ ఇచ్చి వాయిదా వేశారు. ఎందుకంటే గ్రూప్ టూలో ఉన్న అభ్యర్థులు మళ్ళీ గ్రూప్ త్రీలో ఉంటే కొన్ని పోస్టులు, చాలా పోస్టులు బ్యాక్లాగ్ పడే అవకాశం ఉన్నందున గ్రూప్ త్రీ వెరిఫికేషన్ను ఆపడం జరిగింది. సో గ్రూప్ టూ ఫలితాలు, తుది ఫలితాలు వెల్లడించిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ గ్రూప్ త్రీ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. సో ఇది గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన అప్డేట్. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మళ్ళీ గ్రూప్ టూని అప్డేట్ ఉందన్నమాట, వెలుగులో రాసేవారు. అదే ఈ నెలాఖరులో అంటే మనకు దసరాలోపు గ్రూప్ టూ లిస్ట్ రాబోతున్నట్టు దాదాపుగా అయితే ఫైనల్ అన్నట్టు సమాచారం. నెక్స్ట్ వన్ ఇంపార్టెంట్ గురుకుల అప్డేట్ ఇది. ఇప్పుడైనా డౌన్ మెరిట్ పాటించేనా? ఇష్టారీతిన గురుకుల పోస్టుల భర్తీ, నమ్మించి నట్టేట ముంచిన కాంగ్రెస్, డిసెండింగ్ పాటించకుండా హడావిడి. నమస్తే తెలంగాణలో రాసిన ఆర్టికల్ అన్నమాట. సో ఏంటి ఈ ఆర్టికల్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మార్చ్ ఆ సమయంలో గురుకుల నియామకాలను ప్రభుత్వం పూర్తి చేసింది, అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చింది. అయితే గురుకుల బోర్డు ఒకేసారి ఏకంగా తొమ్మిది నోటిఫికేషన్స్ ఇచ్చింది. దాదాపుగా తొమ్మిది వేల వరకు ఉద్యోగాలు ఉంటే తొమ్మిది నోటిఫికేషన్స్ ఒకేసారి ఇవ్వడంతో ఒక అభ్యర్థి అంటే చాలామంది అభ్యర్థులు రెండు లేదా అంతకంటే పోస్టులను ఎక్కువ పోస్టులకు సెలెక్ట్ అయ్యి ఉన్నారు. కొంతమంది టీజీటీ, పీజీటీ, జేఎల్ ఈ విధంగా సెలెక్ట్ అయితే జేఎల్ మాత్రమే తీసుకోవడంతో మిగిలిన పీజీటీ కానీ టీజీటీ కానీ జాయిన్ కాకుండా ఉండడంతో ఆ విధంగా అవి జాయినింగ్ కాకుండా ఉన్న పోస్టులు అనేవి బ్యాక్లాగ్ వెళ్ళిపోయాయి. ఆ తొమ్మిది వేల పోస్టులలో దాదాపుగా తొమ్మిది వేల పోస్టులలో రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు పోస్టులు అనేవి బ్యాక్లాగ్కి వెళ్ళిపోయాయి. సో దీనిపైన అభ్యర్థులు ఏం చేశారంటే హైకోర్టును ఆశ్రయించారు. సో ఈ విధంగా ఒకేసారి నోటిఫికేషన్స్ ఇచ్చారు. చాలా పోస్టులు అనేవి ఈ విధంగా భర్తీ కాకుండా ఉండడంతో నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులు లాస్ అయ్యారు. సో మాకు న్యాయం చేయండి అని హైకోర్టును ఆశ్రయిస్తే, సో ఇటీవల మనం చూసాం టూ ఫోర్ సిక్స్ ఫోర్ అనే ఒక రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టు ఆర్డర్స్ ఆర్డర్ ఇచ్చింది. ఏమనంటే నెక్స్ట్ మెరిట్ డౌన్ మెరిట్ అభ్యర్థులను అభ్యర్థులకు ఆ మిగిలిన నాన్ జాయినింగ్ పోస్టులలో అపాయింట్మెంట్స్ ఇవ్వండి, వారికి సెలెక్ట్ చేయండి అని ఇచ్చింది. సో దీనిపైన అప్పీలుకు వెళ్లేందుకు ట్రిప్ కసరత్తు చేస్తున్నట్టు ఇక్కడ ఆర్టికల్ రాశారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. ఇది అప్పీలుకు వెళ్ళినట్లయితే మాత్రం, గురుకుల నియామక బోర్డు అప్పీలుకు వెళ్ళినట్లయితే మాత్రం నిరుద్యోగుల నుంచి మరొకసారి తీవ్రమైన వ్యతిరేకత రాబోతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా రోజులు అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మనకు ఆల్రెడీ నియామకాలు పూర్తయ్యి. సో అందులో దాదాపుగా రెండు వేల పోస్టులు అంటే ఎగ్జామ్ రాసి నెక్స్ట్ మెరిట్లో జీరో పాయింట్స్లలో, వన్ మార్కులలో, టూ మార్క్స్లో పోయిన అభ్యర్థులు ఉంటారు. సో మళ్ళీ చదవాలంటే కష్టమవుతుంది. సో వారికి వారు ఎగ్జామ్ రాసిన రాసి మిగిలిన డబల్ డబల్ సెలెక్ట్ అయిన పోస్టులు అడుగుతున్నారు తప్ప కొత్తగా అయితే ఏమి అనట్లేదు. సో ఆ పోస్టుల కోసం వారు వన్ ఇయర్ నుంచి పోరాడుతూ హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే ఇప్పుడు మళ్ళీ అప్పీల్కి వెళ్ళినట్లయితే మాత్రం ఇది కరెక్ట్ కాదని చెప్పుకోవచ్చు. రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది అభ్యర్థుల జీవితాలు ఇవి. సో దీనిపైన గురుకుల నియామకం బోర్డు ఏ విధంగా మనకు ముందు స్టెప్ వేస్తుందో తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇస్తే బాగుంటుంది, రెండు వేల మంది జీవితాలన్నీ బాగుపడతాయి. ఎందుకంటే మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, మళ్ళీ ప్రిపేర్ అవ్వాలంటే చాలా కష్టం, కొంతమంది ఏజ్ కూడా అయిపోతుంది. ఇది గురుకుల డౌన్ మెరిట్ లిస్టుకు సంబంధించిన అప్డేట్ అనమాట. ఆల్రెడీ ఒక వీడియో, ఆర్డర్ వీడియో కూడా నేను చేశాను. సో చూద్దాం ఏం జరగబోతుంది అనేది, ఓకేనా. ఆ తర్వాత చూసుకున్నట్లయితే నలభై రెండు శాతం కోటా పైన జీవో రిలీజ్, స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు పెంపు. Articles two forty three D clause six, two forty three T clause six ప్రకారం రాష్ట్ర సర్కార్ కీలక ఉత్తర్వులు. సో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ప్రభుత్వం నిర్వహించడానికి సిద్ధమైపోయింది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అయితే బీసీకి బీసీలకు కేటాయించింది. అయితే ఇక్కడ ఓన్ ఓన్లీ స్థానిక సంస్థల ఎన్నికల కోసం మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కేటాయించారు. ఓకే, ఇది బాగుంది. మరి విద్యా ఉద్యోగ నియామకాలలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్స్ ఎక్కడ ఉన్నాయి? అది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. అది కూడా ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే యాభైకి పైగా దాదాపుగా యాభై ఐదు అరవై శాతం బీసీలు ఉన్న వారికి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ మాత్రమే ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాలలో ఇస్తున్నారు. మరి నలభై రెండు శాతం స్థానిక సంస్థలు ఇచ్చినప్పుడు విద్యా ఉద్యోగాలు కూడా ఇవ్వాల్సిందేనని నిరుద్యోగులు అయితే పట్టుబడుతున్నారు. సో దానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కేవలం స్థానిక సంస్థలు మాత్రమే నలభై రెండు శాతం ఇస్తున్నట్టు ప్రభుత్వం అయితే తెలిపింది. సో విద్యా ఉద్యోగాలు కూడా ఇస్తే చాలా బాగుండు. సో దీనిపైన కూడా చాలామంది అసలు అబ్జెక్షన్ చేస్తున్నారు. సో విద్యా ఉద్యోగాలు కూడా ఇస్తే బాగుంటుందని. సో చూడాల్సి ఉంది. మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు అయితే రాబోతున్నాయి. So one month October one month మొత్తం కూడా ఎలక్షన్స్తో, ఎలక్షన్ హడావిడితో, ఎలక్షన్ కోడ్తో ఉండబోతుంది. సో ఇప్పట్లో ఏ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఆఫ్టర్ స్థానిక సంస్థల ఎలక్షన్ తర్వాతనే జాబ్ క్యాలెండర్ కానీ ఎటువంటి ఏదైనా నోటిఫికేషన్ కానీ, అంటే దాదాపుగా వన్ నుంచి టూ మంత్స్ వరకు ఎటువంటి నోటిఫికేషన్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. సో ఇది అప్డేట్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.